పోలీస్ స్టేషన్ కొట్టే తను చేయాలే ద గేట్ గేట్ బయట రావాలా గేట్ బయట ఏదన్నా గేట్ బయట ఫోటో తీసుకో గేట్ రాబోటం కాదు

ఏ హద్దరు ఇంక అయిపోయింది రోజులు అయిపోయింది బెదిరించి భయపడి రోజులు అయిపోయినాయి అందరి దగ్గర క్యాండిట్ తిరిగొచ్చా రాబులా క్యాండి రాబుల పని ఏంటి అంటే క్యాండి రాబుల పని ఏంటి

તતંજે પરીવાક સિંજાજક સિંજાજ એંજાજે હીંજાજાજ જેણે હીણે હીણે